ఎవరైనా బంగారులో ఇత్తడి కలుపుతాడు కానీ ఇత్తడిలో బంగారు కలుపుతారా? మిమ్మల్ని అడుగుతున్నారు, రాగిలో బంగారు కలుపుతాడా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలో ఉంటే పద్నాలుగు వందల రూపాయలు తెచ్చారు కలిపి నేను లబ్ధి పొందుతానా? Nonsensical argument, nonsensical pro proposition. కానీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయారే. ప్రజలారా, భక్తులారా, ఒక్కటి గమనించండి, ఒక్కటి గమనించండి భక్తులారా, ఇది నిజమా కాదా, ఇది అబద్ధమా ఒకసారి, ఇంకా కల్ కల్తీ ఉంటుందా కాదా ఆలోచన. ఎవడైనా కల్తీ చేస్తాడా? More costlier than ghee, it is more costlier than ghee.
మాజీ ఏజీపీగా ఆంధ్రప్రదేశ్కి పనిచేసిన పొన్నవోలు సుధాకర్ అనే అడ్వకేటు జగన్ ప్రభుత్వంలో ఏజీపీగా పనిచేసి మరి ఈ రోజున ఆయన వెళ్ళి ఢిల్లీలో మాట్లాడుతూ పంది మాంసం కొవ్వు ఆవు నెయ్యి కన్నా చాలా విలువైంది, కిలో నాలుగు వందల నుంచి పదిహేను వందల దాకా ధర పలుకుతుంది, పంది కొవ్వు బంగారంతో పాటు సమానం, ఆవు నెయ్యి ఇత్తడి రాగితో సమానం అని వ్యాఖ్యానించటం ఎంత బరి తెగించారనేది మనకు అర్థమవుతుంది. జగన్ అండ్ కో బ్యాచ్ ఇట్లా నా బరి తెగించేది. ఒక పక్క జరుగుతుంది స్వామివారికి ఆవు నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి అంటుంటే ఆవు నెయ్యిని ఇత్తడితో పోలుస్తూ పంది కొవ్వుని బంగారంతో పోలుస్తూ మాట్లాడుతున్నారంటే అక్కడే అర్థమైపోతుంది మీరేం తప్పు చేశారో. అక్కడే మీరు చెప్పేది నిజంగానే ఆవు నెయ్యిని కల్తీ చేశారనేది స్పష్టంగా పొన్నవోలు సుధాకర్ తెలియజేశాడు. మరి ఇట్లా ఈ రకంగా ఇంతకి బరి తెగించి దిగజారంటే వెంకటేశ్వర స్వామిని సంబంధించిన ఎంత అపచారాలు చేస్తున్నారంటే దారుణమైన అపచారాలు చేస్తున్నారు. ఇట్లా ఒక పక్క ఐవైఆర్ కృష్ణారావు, ఒక పక్క స్వామీజీలు, ఒక పక్క ఇట్లాంటి ఏజీపీ, మాజీ ఏజీపీ, వీళ్ళందరికీ భగవంతుడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి శిక్ష విధించబోతున్నాడు. అవన్నీ మనం చూడబోతున్నామని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక హెచ్చరిస్తుంది.